హాయ్ అండి, welcome to my channel Life is Beautiful ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనమైతే శ్రీ పెరంబదూరులో ఉన్నామండి. శ్రీ పెరంబదూరులోని రాజీవ్ గాంధీ మెమోరియల్ ప్లేస్ అయితే ఉంది కదండి, అక్కడికైతే వచ్చామన్నమాట. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట అండి ఇక్కడికి రావడము. అసలు అయితే నేను వస్తానని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మేము చెన్నై వచ్చాం కదా, సో అక్కడి నుంచి అయితే ఇది ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనమాట. సో ఇంతవరకు వచ్చాం కదా, ఎలా అయినా వెళ్ళి చూడాలి. అప్పట్లో రాజీవ్ గాంధీని హత్య చేయడం అంటే అది మానవ బాంబుతో హత్య చేయడం అంటే చాలా సెన్సేషనల్ కదండి. అది నైంటీస్లో అయ్యింది కదా, నైన్టీన్ నైంటీ వన్లో అయ్యింది. అప్పట్లో టీవీలోని పేపర్లోని చూడడమే తప్ప కానీ మనమైతే ఈ ప్లేస్ వరకు అయితే నేను ఎప్పుడూ రాలేదు. సో మేమైతే ఫస్ట్ టైం వచ్చామన్నమాట. సో అదే సరే ఎలాగో మేము కూడా వచ్చాం కదా, మీలో ఎవరైనా చూడలేకుండా ఉండుంటే చూస్తారు ఈ ప్లేస్ అని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నానండి. వీడియో అయితే చాలా చిన్నగానే ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ సో ఫస్ట్ అయితే ఏంటంటే ఇక్కడ మా వారు మాకు ఇక్కడ గైడ్ లాగా ఉండి, అంటే ఆయన కూడా వచ్చింది అయితే ఫస్ట్ టైమేనమాట, కానీ ఇక్కడ గైడ్ లాగా మాకైతే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మేమందరం రావడం కూడా అయితే ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చామండి. లోపలికైతే మనకి మొబైల్ ఛార్జెస్ కానీ, బ్యాటరీ ఏంటి పవర్ బ్యాంకులు కానీ, తర్వాత సెల్ఫీ స్టిక్స్ కానీ అవన్నీ అయితే ఏమీ లోపలికి తీసుకురానివ్వరండి. ఇది రోడ్ చూడండి, ఇక బస్సులు అవన్నీ కనిపిస్తున్నాయి కదా, అదే మెయిన్ రోడ్ అనమాట. సో దాన్ని వానుకునే ఇది ఉంటుంది అనమాట, ఈ మెమోరియల్ ప్లేస్ అన్నది హైవేలోనే ఉంటుంది అనమాట అండి. ఇక్కడైతే హిందీ, ఇంగ్లీష్, తమిళ్లో కూడా రాసి ఉంచారనమాట. రాజీవ్ గాంధీ గారి అదే బర్త్ ఎప్పుడైంది, ఆయన ఎప్పుడు పుట్టారు, ఏమేం చేశారు, అలాగా ప్రతి ఒక్కటి రాసి ఉంచారనమాట. సో దాంట్లో భాగంగానే ఇది ఎప్పుడైతే ఇక్కడ ఈ ఇన్సిడెంట్ అంటే రాజీవ్ గాంధీ గారు ఎప్పుడు చనిపోయారు, ఇక్కడ ఏదో ఎప్పుడైంది అని కూడా రాసి ఉంచారనమాట. May twenty first nineteen ninety one అనమాట అండి, అది రాసి ఉంచారు. ఇంకా ఇక్కడ మనకి ప్రతి చోట ఇది ఒక్కటే కాదులేండి, మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటుంటే ఇలాంటి శిలాఫలకాలు అంటాం కదా, అలాంటివి చాలా ఉన్నాయన్నమాట. అక్కడ అన్నీ కూడా రాజీవ్ గాంధీ కోసం అని చెప్పి ఆయన చేసిన మంచి పనులు కావచ్చు, ఆయన ఆ రోజు జరిగిన ఏంటి అని కావచ్చు, అన్నీ కూడా అక్కడక్కడ రాసి ఉంచారనమాట. అవన్నీ మనం టైం ఉంటే అన్నీ చదువుకుంటూ వెళ్ళొచ్చండి. ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట అండి. ఎక్కడ ఇంత చెత్త కానీ ఏమీ లేవు. అంటే చెట్టు ఆకులు పండి ఉంటాయి కదా, అవి కూడా అస్సలు ఏమీ లేవండి. అంటే ఈ రోజు పండి ఇప్పుడు పండివేవో అయితే ఉన్నట్టున్నాయి కానీ అక్కడ క్లీన్ చేసే వాళ్ళతో సహా అందరూ ఉన్నారనమాట. ఫుల్ సెక్యూరిటీ అయితే ఉందండి. మేము వెళ్ళింది ఈవినింగ్ టైం అనమాట. సో మేము వెళ్ళిన టైంకి క్లైమేట్ కూడా చాలా చేంజ్ అయిపోయిందండి. వర్షం పడేటట్టు ఉంది, గాలేస్తుంది. ఇవన్నీ ఏంటంటే అక్కడ లోపల స్తూపాలు ఉంటాయండి. మీకు కొంచెం స్లో మోషన్లో చూపించాను కదా, అక్కడ లోపల ఏదైతే రాజీవ్ గాంధీ గారు చనిపోయిన ప్లేస్ ఉందో దాని చుట్టూ ఏడు స్తూపాలు ఉన్నాయన్నమాట. ఆ ఏడు స్తూపాలకి సంబంధించి ఒక్కొక్క స్తూపం కోసం అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి అయితే ఉందన్నమాట అండి. గోడ మీద మీరు ఇందాక గమనిస్తే అక్కడ ఉన్నది. ఇలాగ ఇవి చూడండి, ఒక్కొక్క పిల్లర్ దగ్గర ఒక్కొక్కటి అయితే రాజీవ్ గాంధీ గారి కోసం అని అయితే రాసి ఉంచారనమాట. ఎంత సైలెంట్గా ఉందంటే, ఎంత ప్లెజెంట్గా ఉందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ వీడియోస్ ఎలవ్ లేవంట. నాకు స్టార్టింగ్లో తెలీదు, నేను మామూలుగా తీస్తాను, కానీ తర్వాత సెక్యూరిటీ వాళ్ళు చూసి అయితే వీడియోస్ అయితే తీయొద్దు అనేసారండి. వాళ్ళ సెక్యూరిటీ రీజన్స్ ఏవో వాళ్ళకు ఉంటాయి కదా, మనం వాటిని గౌరవించి తీరాలి. కాకపోతే చూపించడం కోసమని అక్కడక్కడ చిన్న చిన్న వీడియోస్ అయితే తీశాను, మ్యాక్సిమం అయితే కవర్ చేశాను. ఇక్కడ నుంచి అదిగోనండి మెమోరియల్ ప్లేస్ వరకు ఇది ఇలాగ రూట్లా ఉంటుంది అనమాట. ఇదేంటంటే రాజీవ్ గాంధీ గారు నడిచొచ్చిన ప్లేస్ అటండి. ఈ పక్కని చిన్న కొలంలా ఉన్నదనమాట. దాంట్లో కలువ పువ్వులు కూడా ఉన్నాయి. అంటే మనకి మార్నింగ్ అయితే అవి విచ్చుకుని కనిపిస్తాయి. సో ఈ పక్కన ఇదైతే మన జాతీయ జెండా కూడా ఉందన్నమాట పక్కనే. ఇక్కడ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేదండి, అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అలాగ మెయిన్ టైంలో అయితే ఏవైతే ఇంపార్టెంట్ డేస్ ఉంటాయో అప్పట్లో అయితే ఎగరేస్తూ ఉంటారనుకుంటా, బహుశా ఇప్పుడైతే లేదు. సో ఇక్కడ మనం నిలబడిన దగ్గర నుంచి మనకి వేలా కనిపిస్తుంది కదండి, ఆ వేలో వెళ్ళారటండి రాజీవ్ గాంధీ గారు. ఆ వేలో అక్కడ వరకు వెళ్ళి ఆ స్పాట్లో ఏ స్పాట్లో అయితే మనకు అక్కడ ఈ ఆయన చనిపోయారో ఆ ప్లేస్కి మనం ఇప్పుడు ఇలా ఇదంతా తిరుక్కుని వెళ్తామన్నమాట. ఎంత పెద్ద ప్లేసో చూడండి, చాలా బాగుందన్నమాట. ఎంత సైలెంట్గా ఉందంటే అంత సైలెంట్గా ఉందండి. అలాగే అంత నీట్గా కూడా ఉందన్నమాట. ఎక్కడికెక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉన్నారు. మనము అలా వీడియోలు తీసుకోవడానికి అక్కడైతే అలౌ లేదండి. కాకపోతే చూపించాలి ఇలాంటి ప్లేస్ నేను నా లైఫ్లోనే నేను ఫస్ట్ టైం చూశాను. మనం ఇప్పటివరకు ఇలాంటి వీడియోస్ కూడా ఎప్పుడూ చేయలేదు. కాకపోతే నా వ్యూవర్స్ అందరికీ చూపించాలి అన్న ఉద్దేశంతో అయితే వీడియో తీశానండి. సో మీరందరూ కూడా చూస్తారని నేనైతే కోరుకుంటున్నాను, చూడాలని ఇలాంటి మెమోరియల్ ప్లేస్ని. ఇంకా ఇక్కడికైతే ప్రతి సంవత్సరము సోనియా గాంధీ గారు కూడా వస్తారంటేనే నాకు తెలిసినంత చిన్న కొద్దిపాటి ఇన్ఫర్మేషన్ అంటే తెలుసుకున్నాను అనమాట. ఇక్కడికి వెళ్ళిన తర్వాత తెలుసుకున్న ఏమనాలి దాన్ని, ఇన్ఫర్మేషన్ కొంచెం గ్యాదర్ చేసిన దాంట్లో ఏంటంటే ప్రతి సంవత్సరం సోనియా గాంధీ గారు అయితే ఏదైతే మే ట్వంటీ ఫస్ట్ ఉన్నదో అక్కడికి అప్పుడైతే ఇక్కడ కంపల్సరీ వస్తారు అని అయితే విన్నాను. మనకి పెద్దగా ఈ అదే ఐడియా లేదు, కానీ నేనైతే విన్న వరకు అయితే అదనమాట.
ప్రతి సంవత్సరం అయితే వస్తారంటండి. ఆయనది ఇంకొక చోట ఎక్కడో సమాధి ఉన్నా కూడా మెయిన్ అయితే ఆయన చనిపోయింది ఇక్కడే కాబట్టి ఇక్కడికైతే వస్తూ ఉంటారంట. జనాలు కూడా ఏంటంటే మనల్ని ఎక్కువసేపు ఎక్కడ ఎక్కువసేపు అయితే నిలబడినివ్వరండి. ఎక్కడైనా కూర్చొని నిలబడి అలా అయితే ఏం చేయనివ్వరు అనమాట. మనం చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఏదంటే ఒక ఐదు నిమిషాలు అలా అయితే పర్వాలేదు, కానీ అక్కడ కూర్చుంటాము ఇంకోటి ఇంకోటి అంటే మాత్రము అసలు ఏమీ ఉండదు. ఈవెన్ మీరు లోపల చూస్తే ఒక ఒక చాక్లెట్ ర్యాపర్ కానీ ఒక లేస్ ర్యాపర్ కానీ, అంటే స్నాక్స్ లాగా తినడానికైనా తెచ్చుకుని పడేసినవి ఏమైనా ఉంటాయేమో అనుకోవడానికి కూడా అలా కూడా లేదండి. ఎంత నీట్గా ఉందో. మామూలుగా అయితే డే టైంలో అయితే ఇక్కడ గైడ్ కూడా ఉంటారంటండి. ఇప్పుడు మేము వచ్చిందైతే చాలా లేట్ నై లేట్ అనమాట. అంటే లేట్ నైట్ ఏమీ కాదు, లేట్ అనమాట. Evening four thirty five thirty six అలా అయిపోయిందండి. అందుకని సెక్యూరిటీ వాళ్ళే ఉన్నారు. ఇదిగోండి ఎక్కడికక్కడ ఇలాగా స్తూపాల్లాగా ఉన్నాయి. మీరు గమనిస్తే కనుక అక్కడక్కడ లైట్స్ కూడా వేసి ఉన్నాయి. అండ్ ఎందుకంటే సిక్స్ అయిపోయింది. తర్వాత వాతావరణం కూడా చాలా గాలి, వర్షం అయితే లేదండి, కానీ వర్షం పడిపోద్దేమో అన్నంత మబ్బులతో చాలా చీకటిగా అనిపిస్తుంది అనమాట. మేము కూడా ఏంటంటే త్వర త్వరగా చూసి వెళ్ళిపోవాలి. ఇంకా వర్షం పడితే మనకి ఇక్కడ ఏమీ షెల్టర్లా కూడా ఏమీ లేదు చూడండి, అంతా ఓపెన్ ప్లేస్ అనమాట. సో త్వర త్వరగా చూసి వెళ్ళిపోవాలి అని చెప్పి మేము కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకుంటూ వచ్చామన్నమాట. ప్లస్ అక్కడ కూడా సెక్యూరిటీ వాళ్ళు ఏంటంటే మనల్ని ఎక్కడ కూడా ఎక్కువసేపు అయితే ఉండనివ్వరండి, చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ప్లస్ వీడియో కూడా అస్సలు ఎలవ్ లేదనమాట. ఇదంతా వాళ్ళు చూడకుండా మేము ఏదో ఫొటోస్ తీసుకుంటున్నట్టు నేను అలాగైతే తీసానమాట. ఈ కొంత ప్లేస్ వరకు అయితే బాగానే తీసాను వీడియో, నాకు తెలీదు యాక్చువల్గా వీడియో తీయకూడదు అని చెప్పి. తర్వాత వాళ్ళైతే అక్కడి నుంచి విజిల్స్ వేస్తున్నారు, వీడియోస్ not allowed అని. సో వాళ్ళకు ఉండే రూల్స్ వాళ్ళకు ఉంటాయి కదండి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికైతే ఏదో ఒకలాంటి ఫీలింగ్ అయితే అనిపించింది అనమాట. అంత మన మన దేశ ప్రధానిని అంతలా ఎలాగ మానవ బాంబుతో చంపేశారు, ఎలా చంపేయగలిగారు ఒక మనిషిని అన్నట్టయితే అనిపించింది. ఈ ఏడు స్తూపాలకి సంబంధించి కూడా ఏవో ఉన్నాయండి, అక్కడైతే రాసుంచారు. నాకు పెద్దగా అయితే ఐడియా లేదు. ఆయన చేసినవి, చెయ్యాలనుకున్నవి, తర్వాత న్యాయము ధర్మము అలా ఏవో ఉన్నాయి అని చెప్పేసి అయితే మా వారు కొంచెం ఏదో చెప్పారు. ఆయన అక్కడ కొంచెం చూశారు. మిగిలినవైతే నాకు పెద్దగా ఐడియా అయితే లేదండి. కానీ చాలా పెద్ద పెద్ద స్తూపాలు అనమాట. ఇదండి అసలు ఒరిజినల్ ప్లేస్ అయితే ఇదనమాట. ఇక్కడ అప్పుడు ఇన్సిడెంట్ జరిగినప్పుడు అయితే పడిపోయిన, అంటే ఒక అదేంట ఏమైనా ఒక రక్తంతో తడిచిపోయిన ఒక హార్ట్ అనుకోవాలో మరి దాని బ్రెయిన్ నాకు అది అది కూడా తెలియలేదు. కానీ అక్కడైతే ఒక రెడ్ కలర్తో ఒక ఏమనాలి రక్తపు మరకలు అన్న అనాలేమో అలా కూడా ఉన్నాయండి ఇక్కడైతే. ఈ ఫోటో మధ్యలో ఇక్కడ చూడండి ఒక స్టోన్లా ఉంది కదా, అలా ఉన్నదనమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇదనమాట అటు వరకు ఆ రోడ్డు మెయిన్ వరకు అయితే వేలా ఉందనమాట. ఆ వేలో అయితే అప్పుడు రాజీవ్ గాంధీ గారు అటుగా నడిచి వచ్చారు అని అనమాట. సో మేమైతే ఇంకా ఎండింగ్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ శిల్పాలతో స్తూపాలు అవి ఉన్నాయండి, దానికి మీకు చూపిస్తాను. ఇప్పుడు నుంచి మేము మళ్ళీ అవుట్ సైడ్కి వచ్చేసిన ప్లేస్ అనమాట ఇది. బయటికి వచ్చేసేయడమే. ఇప్పుడు పిల్లలు వచ్చారు చూసారా, దారిలో నుంచి వస్తే ఒక్కసారి మనం బయటకు వచ్చాము అంటే ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే అవ్వదండి, ఒకసారి పంపిస్తారనమాట. ఇది లోపల మనం బయటకు వచ్చేసే ప్లేస్లో ఇది ఒక చోట ఉంటుంది అనమాట. ఇక్కడైతే వీడియో తీయడానికి అయితే అస్సలు అవ్వలేదండి, ఎందుకంటే ఆ పక్కనే ఉన్నారనమాట సెక్యూరిటీ. ఇది ఫోటో తీస్తున్నట్టుగా నేను పెట్టి అలా తీసాననమాట. ఇక్కడ మన ఏంటి దేశంలో అదే పనులు ఎలా పనులు చేసుకునే వాళ్ళు వెళ్ళడాలు, మన కళాకారులు అలాంటివన్నీ కూడా అక్కడైతే ఒక శిల్పార శిల్పాలతో చెక్కినట్టు అనమాట. చాలా బాగుంది. దాని ఫుల్ వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి. మిగిలినవి అయితే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. మ్యాక్సిమం నేను చూ నేనేమైతే చూసానో మీకు అది చూపించానని అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో నాకు కొంచెం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.